నెల్లూరు నగరంలోని స్థానిక భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు రెడ్డి చేతుల మీదుగా నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ మైనార్టీ మోర్చా అధ్యక్షులుగా లాల్ కాజాం మస్తాను నియమించినట్లు అధికారిక పత్రాలను అందజేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ మైనార్టీల హక్కుల కోసం పోరాడాలని తెలియజేస్తారు ఈ సందర్భంగా లాల్ మాట్లాడుతూ నా మీద నమ్మకంతో ఈ పదవిని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ జిల్లా వ్యాప్తంగా మైనార్టీలకు ఉన్న సమస్యలను పార్టీ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించే వరకు కృషి చేస్తారని తెలియజేస్తారు మైనార్టీ మోర్చా కమిటీని ఏర్పాటు చేసేదానికి పనిచేస్తారని చెప్పి చెప్పి ఈ జిల్లా మైనార్టీ మోర్చా కమిటీని కోరుకుంటున్నాను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఏదైతే చిన్న వయసులోనే భారతీయ జనతా పార్టీలో ఒక ముస్లిం పనిచేయాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఆయన చిన్న వయసులోనే భారతీయ జనతా పార్టీలో చురుగ్గా పోరాటం చేస్తూ అదేవిధంగా రొట్టెల పండుగ సందర్భంగా కూడా వాళ్ళ ముస్లిం సోదరులకి గంధం విందిని ఇప్పించడం దాని మీద కూడా ముస్లిం సోదరులందరూ కూడా వ్యతిరేకించినప్పటికీ కూడా అతను నేను భారతదేశంలో ఉంటున్నాను భారత పౌరుణ్ణి అని చెప్పి చెప్పి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ముందుకు పోతున్నారు మరెన్నో ఉన్నత పదవులు ఆయన ఆశించాలని చెప్పి మేము మా హృదయపూర్వంగా కోరుకుంటూ ఆయన ఈ రోజు నుంచి జిల్లా మైనార్టీ మోర్చా నాయకుడుగా జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకి ఎటువంటి సమస్య ఉన్నప్పుడు కూడా దాన్ని ముందుకు తీసుకుపోయి దాన్ని పరిష్కారం చేసే విధంగా పనిచేయాలని చెప్పి చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మైనార్టీ మోర్చా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు నాకు నెల్లూరు జిల్లా మైనార్టీ మోర్చా అధ్యక్షుడిగా ఈ అవకాశం ఇచ్చిన మా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను అదేవిధంగా మైనార్టీ మోర్చా అంటే ముస్లింలు ఒకరే కాదు క్రిస్టియన్స్ బౌద్ధులు జైనులు సిక్కులు అందరూ వస్తారు వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా వ్యక్తిగత సమస్యలు ఉన్నా పార్టీ దృష్టికి తీసుకొస్తే వాళ్ళందరికీ మేము అండగా ఉంటామని అదేవిధంగా పార్టీ యొక్క బలో పార్టీని బలోపేతం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను